ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు సాయినాథుడు ఎలాంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు తీసుకువచ్చారు అంటే, బిడ్డ, ఈరోజు నీ యొక్క జీవితంలో కనిపిస్తున్నటువంటి ఈ రెండు సంకేతాలు నువ్వు నిర్లక్ష్యం చేసావు అంటే నువ్వు నీకు రాబోతున్న ఎంతో ఒక సంపదను నువ్వు వదులుకుంటున్నావనే అని చెప్పాలి తల్లి. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సంపదనైతే వదులుకోవద్దమ్మా, నీకు కొన్ని లక్షలైతే రాబోతున్నాయి తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశంతో అయితే బాబాగారు అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటి, తర్వాత బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరికంటా స్కిప్ చేయకుండా చూస్తేనే మనకు తెలుస్తుంది మరి బాబాగారు ఏం చెప్తున్నారో. మరి ఇంకా ఏం చెప్తుంది, మరి దీని సందేశం ద్వారా మనకి బాబాగారు ఇచ్చేటువంటి సమాధానం ఏమిటి, అలాగే ఈ సందేశం మనకి దేని గురించి ఇవ్వగలుగుతున్నారు, ఇస్తున్నారు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందామండి. బిడ్డ, ప్రతి క్షణం కూడా కష్టాలతోని అలాగే కన్నీళ్లతోని నీ జీవితం అనేది అడుగడుగునా కూడా ముడిపడి ఉండిపోయింది కదా తల్లి. ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, బాబా నాకెందుకు ఈ కష్టాలు, నేనేం తప్పు చేశాను, ఎవ్వరికీ కూడా నేను ఏ అన్యాయం చేసి ఎరగను కదా, మరి నాకెందుకు ఈ జీవితంలో సుఖాలు అదృష్టాలు అనేవి లేకుండానే పోయాయి తండ్రి. మరి నేను పుట్టింది కేవలం కష్టాల కోసమేనా ఏమిటి సాయి, నాకు ఈ దుస్థితి, నాకు ఈ జన్మ ఇంత నరకంగా తయారైంది ఏంటి, నేనేం పాపం చేశానని చెప్పి చెప్పి ప్రతిసారి కూడా నువ్వు నా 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 పాదాల వద్ద కూర్చుని ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటావు కదా బిడ్డ. మరి నీ కష్టాలన్నీ కూడా తొలగించడానికి నీ తండ్రి అయినటువంటి సాయి నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉన్నారు. మరి అది నువ్వు గ్రహించలేకపోతున్నావని అర్థం చేసుకోవాలి బిడ్డ. మరి నీకు ప్రతి అడుగడుగునా కూడా నా బిడ్డ కష్టాలు పడకూడదు, నా బిడ్డ ఎటువంటి ఆర్థిక ఆర్థికపరమైనటువంటి కష్టం కూడా పడకూడదని చెప్పేసి అని, నా బిడ్డ కన్నీటి పాలనేది అవ్వకూడదు అని నేను అనుకున్నాను. కాబట్టే నా బిడ్డ ఈ సందేశం వినాలని చెప్పి ప్రతిరోజు కూడా నీకు ఎన్నో కష్టాల నుంచి బయటపడే సందేశాలను అందిస్తూ వచ్చాను తల్లి. మరి ఇప్పుడు కూడా నేను అలాంటి సందేశంతో నేను ముందుకు వచ్చాను తల్లి. నువ్వు ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. నేను చెప్పినట్టు విని నేను చెప్పినట్లు నడుచుకున్నావు అంటే నీకు ఈ కష్టాలన్నీ కూడా తీరే మార్గం అయితే నీకు దొరుకుతుంది తల్లి. మరి నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు పెడచెవిన పెడుతూ ఉంటావు, నా మాట నిర్లక్ష్యం చేస్తున్నావు. మరి ఎన్నిసార్లు నిర్లక్ష్యం చేయడం వల్ల నీకు ఒక నమ్మకం అనేది లేకుండా పోతుంది. బాబా, నువ్వు ఈ సందేశాల రూపంలో నా కష్టాలైతే తీరుతున్నాయి అని ఎలా చెప్పగలవు? మరి నీ మాటలే కదా బాబా వినడానికి చాలా బాగుంటాయి, కానీ నువ్వు చేతల దగ్గరికి వస్తులోకి ఆ కష్టాలు ఎప్పుడు తీరుస్తున్నావు స్వామి? నా దుఃఖాలు అనేవి నీకు ఎప్పుడు అర్థమవుతాయి? మరి ఇలాంటి సందేశాలు నాకు ఎందుకు చెప్పు అని చెప్పి నువ్వు ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. మరి చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. తల్లి ఫస్ట్ గురువు కదా మరి మనందరికీ కూడా. మరి ఆ యొక్క తల్లి ఒడిలోనే మనం అన్ని వనమాలన్నీ నేర్చుకుంటాం. మరి అలాంటి తల్లి బిడ్డ కష్టపడకూడదు అని చెప్పేసి అని, అలాగే కన్నీటితో ఉండకూడదు అని చెప్పేసి అని, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఎలాంటి కష్టము కూడా రానివ్వకుండా తల్లి చాలా జాగ్రత్తగా చూస్తుంది. మరి అలా సంరక్షిస్తూ ఉంటుంది కాబట్టే ప్రతి నిమిషము కూడా ఒక గురువులాగా తనకి అర్థమైనటువంటి పాఠాలు అలాగే జీవిత పాఠాలన్నీ కూడా నేర్పిస్తూ ఆ తల్లి బాటలోనే నడిచిన బిడ్డకు ఎప్పుడూ కూడా ఏ కష్టం కూడా రాదు అని చెప్పవచ్చు. మరి అలాగే భగవంతుడు కూడా ఆ తల్లిలాగే ఆ యొక్క బిడ్డను కాపాడుకుంటూ ఉంటాడు. మరి నువ్వు ఇది గుర్తుపెట్టు. మరి నేను చెప్పే ప్రతి నీకు అందించే ప్రతి సందేశం కూడా నీకోసమే బిడ్డ. నువ్వు ఏ నువ్వు ఎలాంటి ఎన్నో ఆపదలకు లోనై అలాగే ఎన్నో ఇబ్బందులకు లోనవుతున్నావు కాబట్టి నేను ప్రతి సన్నివేశాన్ని ప్రతి సమయ సందేశాన్ని కూడా నీ దగ్గరకు తీసుకుని వస్తున్నాను తల్లి. మరి నువ్వు ఇదన్నీ కూడా అనుసరించి ఈ యొక్క మంచి దారిలో పెట్టడానికి ఈ యొక్క కష్టాలన్నింటినీ కూడా తోడ తోడప తొలగించడానికి ఏకైక మార్గం అమ్మ. మరి నువ్వు ఇది గ్రహించావు అంటే దేశంలో ఎంతోమంది ఎన్నో కోట్ల మంది జనాభా ఉంటే ఈ వీడియో నీ కంట పడింది అంటే మరి నువ్వు మరి నువ్వు చేసుకున్న అదృష్టమే బిడ్డ. అందుకే చెప్తున్నాను, నీ తండ్రి మాట జవదాటకు తల్లి. మరి తండ్రి ఎప్పుడైనా సరే తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని, తన బిడ్డ ఆనందంగా ఉండాలి అని, తన బిడ్డ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని మాత్రమే కోరుకుంటారు కదా. మరి మరి అలాగే ఈ బాబా కూడా నీ మంచి అలాగే కోరుకుంటూ ఉంటారు. మరి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా, మరి బాధలను కూడా ఎన్నో అనుభవిస్తూ ఉన్నావు. అలాగే ఒంటరిగా నాలుగు గోడల మధ్య కుమిలిపోతూ ఉన్నావు నువ్వు. అలాగే కన్నిటిని కన్నీటి దారగా కారుస్తూ ఉన్నావు, మానసికంగా కృంగిపోతున్నావు. మరి ఎలా ఉన్నప్పుడు చేయి పట్టి తుడిచే తోడు లేక నువ్వు అల్లాడిపోతున్నావు కదా తల్లి. మరి బిడ్డ ఒక్క మాట చెప్తాను, నిన్ను ప్రతి నిమిషము కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాను తల్లి. మరి నా యొక్క మాట నీ యొక్క చెవిన ఎప్పటికప్పుడు వినిపిస్తూనే ఉంటుంది తల్లి. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు అనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. నీవు ఈ యొక్క రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు కాబట్టే, ఈ యొక్క రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేయడం వల్లే నీ యొక్క జీవితం అనేది అనేక రకాలైనటువంటి సమస్యలు చుట్టుముడుతున్నాయి తల్లి. మరి అందులో మొదటిది ఏమిటి అంటే నీ యొక్క లక్ష్యం తల్లి. అవును, బాబా చెప్పేది అక్షరాల నిజం, నీ యొక్క లక్ష్యం. మరి సందేశం అని చెప్పేసి మరి ఇప్పుడు లక్ష్యం అని చెప్తున్నావు ఏంటని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఉదయం నిద్ర లేచిన తర్వాత నీ మళ్ళీ రాత్రి పడుకోబోయేంత వరకు మనిషికి ఎన్నో గంటలు పనిచేస్తూ సమయాన్ని గడుపుతూ ఉంటారు. మరి మరి ఈ కొన్ని గంటల్లోనే నీ యొక్క లక్ష్యం వైపు నువ్వు కనీసం ఒక మూడు గంటలైనా సరే శ్రమించావు అంటే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని అయితే అతి త్వరలో కూడా సాధించగలుగుతావు అని చెప్పేసి అని చెప్తున్నాను తల్లి. ఎవరైతే కానీ ఏ మనిషి అయినా కానీ ఎంత సక్సెస్ని అంటే ఎంతో విజయాన్ని సాధించిన మనిషినైనా సరే కానీ, ఎంతో డబ్బు సంపాదించినటువంటి మనిషినైనా కానీ నువ్వు గమనించినట్లు అయితే అంటే ఆ మనిషి తన యొక్క పనిని కోసం అతను ఎంత కష్టపడుతున్నాడు, అలాగే ఆ పని కోసం ఎంత ఆలోచనలు చేస్తున్నారు, అలాగే ఆ యొక్క పని మీద ఎంత ఏకాగ్రతనైతే అతను నిలుపగలుగుతున్నాడు, ఆ పని గురించి ఎంతమందిని అడిగి ఒక కొత్త విషయాలను అయితే నేర్చుకోగలుగుతున్నాడు, అవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అలాగే నువ్వు చిన్న పని చేస్తున్నా పర్వాలేదు, పెద్ద పని చేస్తున్నా పర్వాలేదు, నువ్వు వ్యాపారం చేస్తున్నా పర్వాలేదు, అలాగే నువ్వు ఏదైనా సరే ఉద్యోగం చేస్తున్నా అది కూడా పర్వాలేదు, లేదా లేదా నువ్వు వ్యవసాయం చేస్తున్నా సరే నీ యొక్క లక్ష్యం ఏదైనా ఒక లక్ష్యం అయితే ఏర్పరచుకోవాలి తల్లి. ఆ యొక్క లక్ష్యం వైపు నువ్వు ఎప్పుడైతే నడిచావో నువ్వు అనుకున్న ప్రతి పని కూడా నీకు విజయవంతమైతే అవుతుంది తల్లి. అలాగే ఆ లక్ష్యం వల్ల నువ్వు ఎలాంటి మానసిక ప్రశాంతతను పొందగలుగుతావు అంటే ఆ చేసుకునే పని ఏదైతే ఉందో అది పని పూర్తవుతుంది. ఆ యొక్క లక్ష్యం వైపు నీ యొక్క ప్రణాళిక వైపు నువ్వు దూసుకు వెళ్ళావంటే నీ అన్ని రుగ్మతలు కూడా తీరిపోతాయి తల్లి. మరి నీ యొక్క లక్ష్యం ఏదైనా కానీ ఆ లక్ష్యం యొక్క అలాగే ఆ రిజల్ట్ అంటే ఆ యొక్క ఫలితం కేవలం డబ్బుని పొందడం అలాగని చెప్పేసి అనుకుంటే అది పొరపాటే తల్లి. ఆ డబ్బు పొందడం అనేది లక్ష్యం కోసం ఏ పని మనం ఎంచుకుంటున్నాము అనేది మనం ముఖ్యం కాదు. ఎంత సంపాదిస్తున్నాం అన్నది అది ముఖ్యం అసలు కాదు. ఎన్ని గంటలు కష్టపడుతున్నాం అనేది కూడా అసలు పరిగణలో తీసుకోరు. మరి ఎంత శ్రద్ధను చూపిస్తున్నావు అన్నది ముఖ్యం, ఎంత ఆ యొక్క కష్టాన్ని అనుభవిస్తున్నావు అన్నది ముఖ్యం అయితే కాదు, ఎంత ఫలితాన్ని దక్కించుకుంటున్నావు అనేది ముఖ్యం బిడ్డ. కనుకే చిన్నప్పటి నుంచి కూడా అమ్మ నేర్పినటువంటి పాఠాలైనా సరే, అలాగే గురువు నేర్పినటువంటి పాఠాలైనా సరే, నువ్వు కళాశాలలో చదువుకుంటే అక్కడ ఎక్కడైనా సరే గురువు నేర్పినటువంటి పాఠాలు నీ మధ్యలో కలిసి పెద్దవాళ్ళు కలిసి పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారు చెప్పేటువంటి పాఠాలే అనవచ్చు. ఇవన్నీ కూడా లక్ష్యం వైపు దృష్టి పెట్టుకున్నాయి పట్టుకున్నట్లుగానే ఉంటాయి. మరి అలాగే ఈరోజు ఈ తండ్రి కూడా నీ యొక్క లక్ష్యం వైపు దృష్టిని పెట్టమనే చెప్తున్నారు. మరి బిడ్డ, ఇక నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రెండవ తప్పు ఏంటో తెలుసా తల్లి? అది క్రమశిక్షణ అమ్మ. మరి ఆ చిన్నప్పుడు అమ్మ బడిలో అలాగే అమ్మ బడిలో నేర్చుకున్న నేర్చుకునే ఉంటావు కదా. మరి అమ్మే కదా మన మొదటి గురువు. ఆ అమ్మ బడిలో నువ్వు క్రమశిక్షణ అనేది అక్కడే మొదలు పెడతావు. మరి ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా ఏ రోజు పనులు ఆ రోజే పూర్తి చేసుకుంటూ పోవాలి తల్లి. ఏ పని కూడా వాయిదా అయితే వెయ్యొద్దు తల్లి. నలుగురిలో ఒకే గుర్తింపునైతే సంపాదించుకోవడం కోసం నీ పని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. అలాగే నువ్వు ఎవరి చేత అలాగే ఏ మాట కూడా అనిపించుకోకుండా ఒకరికి నువ్వు చెప్పే విధంగా అయితే ఉండాలి తల్లి. మరి నువ్వు భవిష్యత్తులో ఏదైనా సరే కానీ, అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రస్తుత కాలంలో అయితే కానీ ఎటువంటి తప్పుని కూడా నువ్వు చెయ్యవద్దు తల్లి. తెలుసో తెలియకో ఏదైనా సరే తప్పులు చేసి ఉన్నావు అంటే నువ్వు ఎక్కడ ఆ తప్పులు చేసావో నువ్వు వాటిని అక్కడే వదిలిపెట్టేసావు అంటే మరి నీ యొక్క రోజు ఎంత క్రమశిక్షణ అనేది అలవడుతుందో ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. అలాగే ఈ క్రమశిక్షణ అనేది నువ్వు ఏ విధంగా నీ లక్ష్యానికి చేరుకుంటున్నావు అనే దానికి అదొక తార్కాణంలా కనిపిస్తుంది తల్లి. మరి ధర్మం వైపు నువ్వు అడుగులు వేస్తున్నావు అంటే ఆ యొక్క ధర్మం అంటే ఎవరు? రాశీభూతమైనటువంటి ధర్మం అని చెప్పేసి అంటారు మన రాముణ్ణి. మరి రాముని యొక్క నోటి వెంట అసత్యం అన్న మాటే రాకుండా ఆయన ఎప్పుడూ కూడా సత్యవాక్ పరిపాలకుడు. ఒకటే బాణం, ఒకటే మాట, అలాగే ఒకటే భార్య. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క స సందేశంతో ఈ మొత్తం మన ప్రపంచ మన దేశానికి అలాగే మన ప్ర సమాజానికి ఒక గొప్పదైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి సీతారాముల యొక్క ఆ యొక్క జీవితమే మనకు ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పేసి అనుకోవాలి. మరి మనం ఎటువంటి ఆ బయట ఎటువంటి సమస్యలు ఏదైనా సరే ఎదురైనా సరే వాటిని ఎదుర్కొనే శక్తిని మనం ప్రసాదించమని దేవుని కోరుకోవాలి. కానీ అలాగే ఈ యొక్క కష్టాల నుంచి తొలగించే శక్తి నాకు ఇవ్వండి అని చెప్పేసి అని అలా కోరుకోవాలి. కానీ ఈ కష్టాల నుంచి నన్ను తీరిపోతే నేను నీకు ఏదో నీకు టెంకాయ కొడతాను, ఇంకోటి కొడతాను, ఇంకోటి కొడతాను, ఇవన్నీ అలా అనుకునే కన్నా అవి చెయ్యకపోతే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది చాలామంది చెప్తూ ఉంటారు పెద్దలు. మరి మన పెద్దల మాట మనం చద్దిన పెట్ట పక్కన పెట్టేశాము అంటే మరి మనకు ఎంతమంది విద్యావంతులు అలాగే ఏదైనా సరే ఒక ఒక ప్రణాళిక వైపు వెళ్ళాలి అనుకుంటే ఎవరు సాహసిస్తారో ఒక్కసారి అయితే చెప్పండి. మరి క్రమశిక్షణ అలవర్చుకున్నటువంటి ప్రతి మనిషి కూడా ఓటమి అనేది దూరంగా ఉంటుంది తల్లి. నువ్వు ఉదయం లేచిన వెంటనే వేసిన వెంటనే అక్కడి నుంచి అలాగే రాత్రి పడుకునేంత వరకు నువ్వు ఎన్నో రకాల పనులు చేస్తుంటావు. అవి మంచి పనులు కావచ్చు, చెడ్డ పనులు కావచ్చు. వాటి పట్ల నువ్వు క్రమశిక్షణ అయితే కలిగి ఉన్నావు అన్నప్పుడు అది నువ్వు చేసేటువంటి పనులకి ఎటువంటి గౌరవం వస్తుంది అనేది నీకు నువ్వు ఊహించుకోలేవు బిడ్డ. మరి కాబట్టి చేస్తున్న పనుల్లో క్రమశిక్షణ అలవర్చుకోవడం అనేది చాలా అంటే చాలా చాలా ముఖ్యం తల్లి. మరి ఇక్కడ మనిషికి క్రమశిక్షణ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనేది కొలువై అయితే ఉంటుంది తల్లి. బిడ్డ, ఇప్పుడు చేసినటువంటి పని తర్వాత చేద్దాం, లేదంటే రేపు చేసే పని ఎల్లుండి చేద్దాంలే, ఎల్లుండి ఎల్లుండి లేదంటే అవతల ఎల్లుండి చేద్దాంలే అంటే వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోయావంటే నువ్వు ఎప్పటి పని అప్పుడు ముగించుకుంటేనే నీ జీవితంలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా ఎప్పటికప్పుడు సక్సెస్ అవ్వడానికి ప్రయ ఆస్కారం అయితే ఉంటుంది. మరి క్రమశిక్షణ అలవర్చుకునే టైంలోనే మరి నీ ఇంట లక్ష్మీ నివాసం అనేది ఏర్పరచుకుని ఉంటుంది. మరి ఇది నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. ఈ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, ఈ క్రమశిక్షణ ఏదైతే ఉందో, ఈ రెండు కూడా ఎప్పుడైతే మనిషి వెన్నంటే ఉంటాయో ఆ మనిషి జీవితంలో విజయం తప్ప పరాజయం అనేది ఎరుగడు తల్లి. మరి అలాంటివన్నీ గుర్తించుకున్నాక నీ యొక్క అదృష్టాన్ని పొందడం కోసం నేను ఇప్పుడు చెప్పే చిన్న పరిహారాన్ని చేసుకున్నావంటే, యొక్క రావి చెట్టు చుట్టూ కూడా నువ్వు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఒక జ్యోతిని వెలిగించావంటే ఆ యొక్క జ్యోతి వల్ల నువ్వు చేసినటువంటి పాప రాశి ఏదైతే ఉందో అదంతా కూడా ఆ యొక్క అగ్నిలో దావానం అయిపోతుంది. ఆ యొక్క జ్యోతిలో ఆ యొక్క జ్యోతిలో పూర్తిగా కరిగిపోయి నీకు జ్ఞానజ్యోతి అనేది దర్శనమిస్తుంది తల్లి. మరి నా మాట విను తల్లి, నువ్వు ఈ పరిహారాన్ని చిన్న పరిహారం చేసుకున్నావంటే నీకు అన్నింటా కూడా సుఖ సంతోషాలే వెల్లివిరుస్తాయి. అలాగే నీ యొక్క అదృష్టం కూడా నిన్ను వెన్ నిన్నెప్పుడు కూడా వెంటనే వెన్నదంటే ఉంటుంది తల్లి. మరి ఇలా చేసుకున్నావంటే నీకు ఇక తిరిగి ఉండదు తల్లి. నువ్వు చేసినటువంటి ఉద్యోగంలో ఎక్కడైనా సరే, అలాగే ఏదైనా సరే ఒక వ్యాపారం అయితే అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు ముందుకైతే వెళ్తావు తల్లి. మరి నువ్వు ఎప్పుడు కూడా దేవుణ్ణి సంకల్పించుకుని ప్రతిరోజు కూడా దేవునికి మనస్ఫూర్తిగా ఆ యొక్క నమస్కారాన్ని అందించి, బాబా నాకు ఈరోజు ఎలాంటి ఎలాంటి ఇది వచ్చినా సరే అంతా నీదే భారం తండ్రి అని చెప్పేసి అని ఎటువంటి భేషజాలకు పోకుండా మనం ఆ యొక్క దేవునికి లోబడి ఉన్నాము అంటే మనం ఆ అదృష్టాన్ని అయితే పొందగలుగుతామండి. అలాగే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తిరిగిపోతాయి. అలాగే నీకున్న ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా అలాగే తీరిపోతాయి. ఏదైతే నరదృష్టి ఉందో ఆ నరదృష్టి అనేది నిన్ను వెంటాడి వేధిస్తూ ఉందో అది కూడా పటాపంచలు అయిపోతుంది తల్లి. మరి వాటన్నింటినీ కూడా వాటి నుంచి బయటపడి నువ్వు ఆరోగ్యంగా అలాగే ఎంతో ఆనందంగా అయితే బతుకుతావు తల్లి. అలాగే మరి ఎవ్వరి నరదృష్టి అనేది ఈ మీద పడకుండా ఉంటుంది. ఏ పని చేసినా సరే ఆ పనిలో కసులుబాటుతనం అనేది నీకు వస్తుంది తల్లి. వెసులుబాటు అనేది ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ఈ చిన్న పరిహారం అనేది నీకు బాగా ఉపయోగపడుతుంది బిడ్డ. ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా అలా అదే అంటే ఏంటి అంటే నరకాత్మక శక్తులు, నరకాత్మక శక్తులు మూలమూల దాగినటువంటి శక్తులు అనేవి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసి ఇంట్లో అలజడిని సృష్టించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న వారికి అనారోగ్యం కలిగిస్తూ ఉంటాయి, మనశ్శాంతి లేకుండా చేస్తాయి, గొడవలు అయ్యేలా చేస్తాయి, ఒక అశాంతిని తీసుకుని వచ్చి పెడతాయి. అటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా పూర్తిగా పోవాలి అంటే నిత్యం కూడా దీపారాధన అనేది కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే ప్రతి ఇంటికి కూడా చాలా ముఖ్యమండి అది. మరి ఈ విషయాన్ని తెలుసుకో. కాబట్టి దీపం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి అని చెప్తారు. దీపం ఎక్కడైతే వెలుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసయోగ్యమై ఉంటుంది. మరి కాబట్టి ఈ చిన్న విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నువ్వు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో, అలా కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం డబ్బు లేక మాత్రమే పడుతున్నావు అని చెప్పి నాకు తెలుసు తల్లి. ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది నీ ముందు ఉన్నది అంటే మరి ఆ ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేస్తూ ఉండడం వల్ల దానివల్ల ఎన్నో శుభాలు అయితే కలుగుతాయి తల్లి. నువ్వు ఇలా వారం రోజులు చేసిన తర్వాత నీ జీవితంలో కలిగే అదృష్టం ఏంటి అంటే అది నువ్వు చూసి నేనేనా అనే ఒక సందిగ్ధంలో పడిపోతావు తల్లి. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు మనకి ఎంత చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. మరి ఈ సందేశంతో అందరు ఈ సందేశం మీ అందరికీ కూడా మంచిగా అర్థమైందని చెప్పేసి అని అనుకుంటున్నాను. అలాగే ఇది కూడా అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఎంతోమంది సాయి భక్తులకు ఈ వీడియోని అయితే రీచ్ అయ్యేలాగా ఫార్వర్డ్ అయితే చేయండి. మరి మన ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుకైతే వస్తుంది. ఇలాగే మీరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారంటే నేను మరిన్ని మంచి మంచి వీడియోలన్నీ పెట్టి నేను మీ యొక్క అభిమానాన్ని అయితే చూరగొంటానండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం మీ అందరికీ కూడా ఒక మంచి కనువిప్పు అయితే కలగాలి అని చెప్పేసి అని, అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలు అన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పేసి అని ఆ యొక్క సాయిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Om Sairam.